పాకిస్తాన్ కేవలం మేకపోతు గాంభీర్యము లేకపోతే తాటాకు చప్పుల్లో చేస్తుంది తప్ప ఇంకొకటి కాదని దేశం మొత్తం కోడైకోస్తుంది. ముఖ్యంగా మనలాంటి వాళ్ళందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఈరోజు పాకిస్తాన్ గురించి కొన్ని విషయాలు బయటికి చెప్పింది ఎవరంటే ఒక భారతదేశానికి చెందినటువంటి న్యూస్ ఛానల్ కాదు, భారతీయులు కాదు, భారత దౌత్యవేత్తలు కాదు, లేదా భారతదేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు కాదు. కేవలం పాకిస్తాన్కి అనుగుణంగా పాకిస్తాన్ అంటే ఇలాంటి దేశాలు ఇష్టం ఉన్నటువంటి ఒక అంతర్జాతీయ పత్రిక వివరించింది ఈ విషయాలన్నీ కూడా. ఏంటంటే పాకిస్తాన్ దగ్గర ఇప్పుడుకిప్పుడు యుద్ధం వస్తే సరైనటువంటి గుండ్లు కూడా లేవంట. అంటే శత్రుఘ్న సింహంలో మనం అమరుస్తాం కదా ఈ గుళ్ళు, వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం గుళ్ళు ఏవైతే ఉంటాయో అవి లేవు. ఈ గుండ్లకి ఇప్పుడు భారీ డిమాండ్లు ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి ఎక్కడికక్కడ ఏ దేశానికి ఆ దేశం వీటిని స్టాక్ చేసుకుంటున్నాయి. అయితే పాకిస్తాన్ ఏం చేసిందంటే మొన్న డబ్బులు లేక ఉక్రెయిన్కి అమ్మేసిందట ఈ ఈ గుళ్ళన్నీ కూడా. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర కేవలం తొంభై ఆరు గంటల వరకు పేల్చగలిగేటటువంటి మాత్రమే ఉన్నాయి. అంటే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర కేవలం తొంభై ఆరు గంటలకు సరిపోయినటువంటి గుండ్లు మాత్రమే ఉన్నాయి. అంటే యుద్ధం మొదలైన నాలుగు రోజుల తర్వాత పూర్తిగా గుళ్ళన్నీ ఖాళీ అయిపోతాయి. ఇది మనం చెప్తున్నది కాదు, ఒక ఇంటర్నేషనల్ పత్రికే చెప్తుంది. ముఖ్యంగా ఎం వన్ నాట్ నైన్ హోవిట్జర్లకు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం గుండ్లు, బిఎం ట్వంటీ వన్ సిస్టమ్స్కు వన్ ట్వంటీ టూ ఎంఎం రాకెట్లు ఆ దేశ సైన్యం రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేస్తాయి. వీటిల్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం గుండ్లను ఉక్రెయిన్కు ఎగుమతి చేసింది పాక్. భారత్ ఎదురుదాడి వ్యూహాన్ని అమలు చేస్తే మాత్రం పాక్ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా శత్రుఘ్నులు, సెల్ఫ్ ప్రొపెల్డ్ గన్స్, ఎంజెస్ వ్యవస్థల పనితీరు గణనీయంగా పడిపోనుంది. మరోవైపు పాక్ సైనిక నాయకత్వం తీవ్ర ఆందోళన చెందుతుంది. మే రెండున జరిగిన ఆ దేశ కోర్ కమాండర్ల సమావేశంలో కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక గతంలో పాక్ మాజీ ఆర్మీ చీఫ్ కమర్ జావేద్ బజ్వా కూడా ఆర్థిక బలహీనత ప్రభావం సైనిక దళాల మందుగుండుపై పడనున్నట్లు పేర్కొన్నారు. పాక్ తన ముందుగుండు నిల్వల కేంద్రాన్ని అత్యవసర స్థితిలో వేగంగా వాడుకునేందుకు భారత్ సరిహద్దుల్లోనే ఏర్పాటు చేసింది. మరోవైపు భారత్కు చెందిన మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్ తన ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఉత్పత్తిని భారీగా పెంచుతుంది. ఇప్పటికే ఉద్యోగులకు ఇచ్చిన సెలవులను అర్ధాంతరంగా రద్దు చేసినట్లు అదే ఆంగ్ల పత్రికలో కూడా ఒక కథనం వచ్చింది. అంటే ఈ గుండ్లను తయారు చేయడానికి భారతదేశం వెంటనే ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది, అంటే ఎక్కువ గుళ్ళు తయారు చేయడానికి. మరొక వైపు చూసుకున్నట్లయితే పాకిస్తాన్ దగ్గర ఆ గుండ్లే లేవు. సరే, ఇప్పుడు ఆ నేవీలో అంటే ఏదో ఒక విధంగా పూర్తిగా లేదు, నేవీలో ఏం చేద్దామన్నా లేవు. నేవీలో ఇప్పుడిప్పుడే పాకిస్తాన్కి చైనా కొంత సహాయం చేస్తుంది. అది కూడా మరో రెండు మూడు సంవత్సరాల వరకు ఆ జలాంతర్గామి రాదు, ఆ యుద్ధ నౌక రాదు. అవేవో రెండు మూడు నౌకలు చేయాలని చూసింది. మొత్తానికి పాకిస్తాన్కి ఏదో ఎర్రేసి అక్కడ ఉన్నటువంటి చేపను తీసుకోవడానికి, ఎర్రేసి చేపనంటే ఆ అలాంటివి ఏవో ఇచ్చేసి దాని దగ్గర డబ్బులు మళ్ళీ తీసుకొని ఈ ఖనిజ సంపద ఏదైతే ఉందో ఆ ఖనిజ సంపదను లాక్కోవడానికి చైనా వేస్తున్నటువంటి ఎత్తుగడ. సరే, ఇక నాది వాళ్ళ అంతర్గత విషయం మనకెందుకు కానీ, అయితే ఇవి కూడా మరొక మూడు సంవత్సరాల వరకు చైనా అందించలేమని చెప్పేసింది. సరే, ఎయిర్ ఫోర్స్ ఏదో చేద్దాం, ఎయిర్ ఫోర్స్ నుంచి అయినా కనీసం చైనా ఏదో ఒక సలహా చేద్దాం, ఒక సహాయం చేద్దాం అనుకుంటే మేము ఇప్పుడు ఏమి చేయలేము, కాకపోతే మీకు మాట సహాయం చేస్తాం, మేము ఉన్నామని ధైర్యం ఇస్తాం. ఇప్పుడు భారత్తో పెట్టుకుంటే కనుక వ్యాపార సామ్రాజ్యంలో మేము ఇప్పటికే కిందకి వెళ్ళిపోతాం, ఎందుకంటే అమెరికా మాపై చాలా వరకు కక్ష పెట్టుకుని ఉంది పీకల్లోతు. ఈ సమయంలో మళ్ళీ మీకు డైరెక్ట్గా సహాయం చేస్తే భారత్ ఏం చేయాలో అది చేస్తుంది. పోనీ భారత్ ఏమైనా తక్కువ తిన్నదంటే భారత్ దగ్గర బ్రహ్మోస్ ఉన్నది. ఈ బ్రహ్మోస్ చాలు మనం చైనాను అడ్డుకోవడానికి. ఏదైతే జరిగింది ఇదే అదునుగా అక్షయ్ చిహ్న మీద కూడా పడతాం మనం. ఆ ముప్పై ఎనిమిది వేల స్క్వేర్ కిలోమీటర్లు ఉంది కదా, ఆ భూభాగం కూడా లాక్కోవడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఎందుకంటే మనం మాత్రమే కాదు కదా, మన వైపు రష్యా ఉంటుంది, ఇజ్రాయెల్ ఉంటుంది, అమెరికా తటస్థంగా ఉంటుంది. చైనాతో యుద్ధం అంటే ఖచ్చితంగా అమెరికా మనకు సహాయం చేస్తుంది. చైనాను ఓడగొట్టడానికి ఇదే ప్రథమం కాబట్టి ఇప్పుడు కనుక అమెరికాకి సహాయం చేస్తే భారతదేశం పూర్తిగా అమెరికాకి సరెండర్ అవుతుంది కాబట్టి వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సమయంలో అమెరికాకి ఊతమిచ్చి చైనా ఒక తప్పుడు పని అయితే చేయదు. కాబట్టి ఏ విధంగా చూసినా పాకిస్తాన్కి యుద్ధ విషయంలో భయమే. అంటే ఏంటంటే ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేసి భయపెట్టాలి. కేవలం ఆ అణుబాంబులు పేరు చెప్పి భారతదేశాన్ని భయపెట్టడానికి. అది కూడా ఏంటి, ప్రపంచ దేశాల ముందు పరువు పోకుండా నటించడం అది. కానీ నిజానికి ఏంటి, పరువు లేదు అసలు పోగొట్టుకోవడానికి. నీ దగ్గర ఏది ఉంటే అది పోగొట్టుకుంటావు, కానీ నీ దగ్గర లేనిది ఏం పోగొట్టుకుంటావు?